నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం నుంచి ముందుకెళ్తే బద్దెగేశ్వరాలయం ఉంటుంది. ప్రస్తుతం దీన్ని భీమేశ్వరాలయం అంటున్నారు. ఈ ద్వారం పక్కనే శిలాశాసనం ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఒక ఎత్తైన వేదిక మీద ఈ దేవాలయం కనిపిస్తూ ఉంది. ఈ దేవాలయాన్ని వేములవాడ చాళుక్య రాజు బద్దెగ నిర్మించాడు కాబట్టి దీన్ని బద్దెగేశ్వరాలయం అన్నారు. వేములవాడ చాళుక్య రెండో అరకేసరి శాసనంలో కూడా ఈ బద్దెగేశ్వరాలయం అనే పేర్కొన్నారు. గుడి లోపల వీడియోగ్రఫీ అనుమతి లేదు. దేవాలయం కింది భాగంలో రకరకాల విగ్రహాలను చెక్కారు. రకరకాల దేవతా విగ్రహాలు, జంతువుల విగ్రహాలు, పక్షుల విగ్రహాలు కింది భాగంలో చెక్కారు. ఇక్కడ కొన్ని పాత కొత్త విగ్రహాలను నిలబెట్టారు. చెట్టు కింద పూజలు చేస్తా ఉన్నారు. నంది, హనుమంతుడు, వినాయకుడు. ఇక్కడ దేవాలయాన్ని కింది భాగంలో రకరకాల దేవతా విగ్రహాలు, సింహాలు, హంసలు. ఈ దేవాలయం ఆర్కిటెక్చర్ నగార లేదా నాగర ఆర్కిటెక్చర్ దగ్గర ఉంది. ఇది నరసింహస్వామి దేవ విగ్రహం, వీరుడు విగ్రహం ఇక్కడ. ఇక్కడ హనుమంతుని విగ్రహం. ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయి కింది భాగంలో. ఇక్కడ ఒంటె లాంటి జంతువు ఒక విగ్రహాన్ని చెక్కారు. అద్భుతమైన శిల్పకళా రీతిలో ఉన్న ఈ దేవాలయాన్ని సందర్శించండి తప్పకుండా. దేవాలయం ముందు భాగం చూద్దాం. ఇక్కడ కొన్ని విగ్రహాలను పెట్టి పూజ చేస్తూ ఉన్నారు, పాత కొత్త విగ్రహాలను. ద్వారపాలకులు, గజలక్ష్మి లలాట బింబంగా ఉంది ఈ దేవాలయానికి. గుడి లోపల మంటపం స్తంభాలు కానీ, గర్భగుడి కానీ, లింగం కానీ అద్భుతంగా చెక్కారు గుడి లోపల. ఇక్కడ కొన్ని శాసనాలు, వాటికి ఇతర విగ్రహాలను ఇక్కడ నిలబెట్టారు బయట. చూద్దాం. ఇవేమో లింగాలు, నందులు, నాగదేవత విగ్రహాలు, కొన్ని జైన విగ్రహాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరగల్లులు కూడా ఉన్నట్టున్నాయి. ఇక్కడ సప్తమాత్రికలు ఉన్నాయి ఇక్కడ ఒక ప్యానెల్ పై.
శివుని విగ్రహం, నాగదేవత విగ్రహాలు, విష్ణు విగ్రహాలు, అద్భుతమైన సంపద. ఇది ఒక జైన తీర్థంకరుని విగ్రహం, తలలేని పడిపోయింది, తల పడిపోయినట్టుంది. ఇక్కడ రిషభనాథుని విగ్రహం అనుకుంటా ఇది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.